ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyakanda 2వ సర్గ. శ్రీరాముని యువరాజుగా చేయుటకు ప్రజలు సమ్మతించుట. సామంతరాజులు మొదలగు వారు అందరూ సుఖాసీనులైన పిమ్మట ఆ అయోధ్యాధిపతి సదస్సులను అందరినీ సంబోధించుచో ఎల్లరికను అపరిమిత సంతోషమును గూర్చునట్టి హితకరమైన విషయమును మేఘగర్జన వలె గంభీరమైన స్వరముతో ప్రకటించెను. ఆ ధ్వని దుందుభి స్వరము వలె నలుదెసలా ప్రతిధ్వనించుచుండెను. ఆ మహాస్వరము మహారాజు స్థాయికి తగినట్లు నిండుగా నుండెను. సాటిలేని మృదుమధుర కంఠస్వరముతో దశరథుడు సామంతరాజులు మున్నగు వారిని ఉద్దేశించి ఇట్లు వచించెను. సజ్జనులారా, విశాలమైన నా ఈ కోసల రాజ్యమునందలి ప్రజలను మా పూర్వీకులైన రఘు ప్రభృతి మహారాజులు తమ కన్న బిడ్డల వలె పరిపాలించిన విషయము మీరందరూ ఎరిగినదే. ఇక్ష్వాకు మహారాజు ఆ వంశీయులైన నరేంద్రులు ఈ సమస్త కోసల రాజ్యమును సుభిక్షముగా పరిపాలించిరి. ఆ వంశం వాడినే అయినా నేను దీనిని సుఖ సంతోషములకు ఆటుపట్టుగా చేయదలచితిని. మా పెద్దలు వేసిన బాటని ఇంతవరకును అనుసరించుచో నేనును యథాశక్తి మిక్కిలి జాగరూకుడనై ప్రజలను రక్షించుచో వచ్చితిని. సమస్త ప్రజల హితము కొరకు పాటుపడుచో ఈ శ్వేతఛత్రము యొక్క ఛాయలోనే నా శక్తియుక్తులను పూర్తిగా ధారపోసితిని. పరిపాలన విధి నిర్వహణమునందే నాకు వార్ధక్యము సంక్రమించినది. 60,000 సంవత్సరముల వయస్సు గల నా శరీరము ముసలితనముచే జీర్ణదశకు చేరి రాజ్యభారము నుండి విశ్రాంతిని కోరుకొనుచున్నది. ప్రజాపాలనా బాధ్యతను నిర్వహించుట మిక్కిలి గురుతరమైనది. అది శౌర్య పరాక్రమములు గల ప్రభువులకు మాత్రమే సాధ్యము. విషయ సుఖములకు లోనైన వారు ఆ బరువును మోయజాలరు. ధర్మ మార్గమున రాజ్యపాలనా భారమును వహించి వహించి నేను అలసిపోయి తిని. ఆ విధముగా డస్సిన నేను అంతరంగికులైన ఈ బ్రాహ్మణోత్తములందరి అనుమతితో ప్రజల శ్రేయస్సు కొరకు రాజ్యభారమును పుత్రునకు అప్పగించి విశ్రాంతి గైకొనదలచితిని. నా పెద్ద కుమారుడైన రాముడు పరాక్రమాది గుణములను బట్టి నా ఎంతటివాడు. అతడు శత్రు నగరములను ధ్వంసమనర్పగలవాడు. శౌర్యమున ఇంద్రతుల్యుడు. పుష్యమి నక్షత్రయుక్త చంద్రుని వలె దివ్య తేజస్సుతో వెలసిల్లుచున్న వాడును, ధార్మికులలో శ్రేష్ఠుడును, నరోత్తముడును అయిన శ్రీరాముని రేపు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున యువరాజ పట్టాభిషిక్తునిగా చేసెదను. సర్వశుభ లక్షణ సంపన్నుడును లక్ష్మణాగ్రజుడును అయిన శ్రీరాముడు ఈ కోసల రాజ్యమునకు తగిన ప్రభువు. అతడు రాజైనచో ముల్లోకములను సురక్షితములగును. నేను చిరకాలము నుండి వహించుచో వచ్చిన ఈ రాజ్యభారమును నా జ్యేష్ఠ కుమారుడైన శ్రీరామునిపై ఉంచెదను. తత్ఫలితముగా భూమండలమునకు శ్రేయస్సు చేకూరును, నాకును విశ్రాంతి లభించును. ఈ రామ పట్టాభిషేక కార్యమును నిర్వహించుట వలన రాజ్యభారముచే అలసి సొలసియున్న నాకు సముచితమైన ప్రయోజనము చేకూరునని తలచి బావుగా ఆలోచించి మీతో ఇట్లు ప్రస్తావించితిని. ఇది మీకు నచ్చినచో నాకు అనుమతి నిండు మరియు నా కర్తవ్యమును తెలుపుడు. శ్రీరాముడు యువరాజును చేయుట నాకు ప్రీతికరమైన విషయము అయినప్పటికీ ప్రజలకు హితకరమైనది మరి ఒకటి ఉన్నచో ఆలోచింపుడు. ఏలన పక్షపాతరహితులైన మధ్యస్థులు బావుగా చర్చించి నిర్ణయించిన విషయము మిక్కిలి ప్రయోజనకారి కదా. ఈ విధముగా పలుకుచున్న రాజును చూసి సభలోని సామంతరాజులందరూ సంతసించిన వారై వర్షించుచున్న మేఘమును చూసి క్రేంకారములు చేయుచున్న నెమళ్ల వలె ఆనందముతో దశరథుని అభినందించిరి. అంతటా సభలోని వారెల్లరూ హర్షాతిరేకముతో అభినందన ధ్వనులను గావించిరి. వినసొంపుగానున్న ధ్వనులు రాజభవన గోపురమును కంపించజేయుచున్నవాయనున్నట్లు సభ ఎంతటను మారుమ్రోగెను. సభలోనున్న వశిష్ఠాది బ్రాహ్మణులు, సామంతరాజులు, పుర ప్రముఖులు, జానపదులు మున్నగు వారందరూ కలిసి రాజుగారి ప్రతిపాదనలోని యుక్తాయుక్తములను చర్చించిరి. ధర్మార్థములను బావుగా ఎరిగిన దశరథుని మాటలలోని అంతర్యమును వారు గ్రహించిరి. రాజుగారి ప్రతిపాదన దేశకాలోచితమైనదని ఏకాభిప్రాయమునకు వచ్చిరి. దీనిని గూర్చి ఎవరికి వారు తమలో తాము ఆలోచించుకొని తమ నిర్ణయమును వృద్ధుడైన దశరథ మహారాజునకు ఇట్లు తెలిపిరి. ఓ మహారాజా, వేల కొలది సంవత్సరముల వయస్సు గల వృద్ధుడవు నీవు కనుక రాజ్యమును పాలించుటకు వెంటనే అన్ని విధములుగా అర్హుడైన శ్రీరాముని యువరాజుగా పట్టాభిషిక్తుని గావింపుము. ఆజానుబాహువు, మహాబల సంపన్నుడు, రఘువంశ శ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు యువరాజు పట్టాభిషిక్తుడై శత్రుంజయ గజమును అధిరోహించి శ్వేతఛత్ర ఛాయలో పురవీధులలో ఊరేగుచూ వచ్చుచుండగా చూసి ఆనందింపవలెనని మేమందరము మిక్కిలి ఉవ్విళ్ళూరుచున్నాము. అంతట దశరథ మహారాజు సదస్యుల మాటలను విని వారి మనసులలో పొంగి పొరలుచున్న సంతోషమును ఎరింగియు మరలా వారి అభిలాషలను వారి నుండియే వినుటకై తెలియని వాని వలె ఇట్లనెను. ఓ రాజులారా, నేను చెప్పిన మాటలను వినినంతనే ఏమాత్రము మారుపలకక శ్రీరాముని యువరాజుగా కోరుకొనుచుంటిరి. అది సరే, మొదట నా సందేహమును తీర్పుడు. నా పరిపాలనకు అసంతృప్తులై ఇట్లు కోరుకొనుచుంటిరా, లేక శ్రీరాముని సద్గుణ సౌందర్యముల ప్రభావమనేనా? యథార్థముగా వచింపుడు. నేను ధర్మబద్ధముగా రాజ్యపాలన చేయుచుంటిని కదా. అయినను నా కుమారుడు యువరాజు కావాలని మీరు ఎందులకు అభిలషించుచున్నారు? రాజులు, పౌరులు, జానపదులు మున్నగు వారందరూ మహోదరుడైన ఆ దశరథునితో ఏకగ్రీవంగా ఇట్లు పలికిరి. మహారాజా, నీ కుమారుడు పెక్కు కళ్యాణ గుణములకు పెన్నిధి. ఓ ప్రభు, ఉత్తమోత్తమ గుణములు గలవాడను, దైవతుల్యుడను, ధీశాలియు అయిన శ్రీరాముని యొక్క సద్గుణములన్నింటినీ పూర్తిగా తెలిపెదము వినుము. అవి మిక్కిలి ప్రీతికరములు, ఆనందదాయకములు. ఓ నరేంద్ర, శ్రీరాముని పరాక్రమం అమోఘమైనది. అతడు తన దివ్య గుణముల చేత ఇంద్రునితో సమానుడు. ఇక్ష్వాకు వంశ రాజులందరిలో శక్తి సామర్థ్యములచే మిన్నయైనవాడు. ఈ లోకమున రాముని వంటి సత్పురుషుడు మరి ఒకడు లేడు. అతడు శత్రువులను కూడా మన్నించువాడు, సత్యధర్మైక నిరతుడు. ధర్మమును దాని ఫలమైన సంపదను ఈ రెండింటినీ ఒక త్రాటిపైన నడిపెడివాడు అతడు. శ్రీరాముడు చంద్రుని వలె ప్రజలకు ఆహ్లాదకరుడు.
క్షమాగుణమున భూదేవితో తుల్యుడు. బుద్ధియందు బృహస్పతి. పరాక్రమ విషయమున సాక్షాత్తు ఇంద్రుడే. అతడు సామాన్య ధర్మములను విశేష ధర్మములను బావుగా ఎరిగినవాడు. చేసిన ప్రతిజ్ఞలను నిలుపుకొనువాడు. చక్కని సౌశీల్యము గలవాడు. ఇతరులను చూసి అసూయ పడనివాడు. అపరాధులను కూడా క్షమించువాడు. కుపితులను దుఃఖితులను ఓదార్చువాడు. ఎల్లప్పుడూ ప్రియభాషి. ఇతరులు ఒక్కసారి చేసిన స్వల్పమైన ఉపకారమును కూడా కొండంతలుగా భావించువాడు. జితేంద్రియుడు. రఘువరుడు మిక్కిలి మెత్తని స్వభావము గలవాడు. స్థిరమైన చిత్తము గలవాడు. భక్త పరాధీనుడు. అసూయారహితుడు. అందరితోడను సత్యమునే ప్రియముగా మాట్లాడువాడు. వేదశాస్త్రాది సకల విద్యలయందును ఆరితేరినవాడు. శీల వయోవృద్ధులు అయిన బ్రాహ్మణోత్తములను సేవించువాడు. వృద్ధులను సేవించుట వలన సాటిలేని కీర్తి ప్రతిష్టలను పొందినవాడు. శత్రువులను పరిమార్చగల శక్తి సామర్థ్యములను కలిగి ఉన్నవాడు. వివిధములగు అస్త్రవిద్యలయందలి కౌశల్యముచే దేవతలను అసురులను మానవులకు మించినవాడు. గురుకులములలో వసించి అధ్యాపకుల శిక్షణలో వేద వేదాంగములయందు చక్కగా ఆరితేరినవాడు. శ్రీరాముడు సంగీత గాంధర్వ విద్యలయందు లోకోత్తముడు. అతడు స్వయముగా పవిత్రుడైనందున మాతాపితృవంశములను ఉద్ధరింపగలవాడు. క్లిష్ట పరిస్థితుల యందు సైతము అతడు ధైర్యముగా నుండును. అత్యంత ప్రజ్ఞాశాలి. ధర్మార్థములను గూర్చి వివరించుటలో సమర్థులై ఉత్తమ వంశ సంజాతులై గొప్ప విద్యాశీలములు కలిగిన బ్రాహ్మణోత్తములక్కడ బావుగా శిక్షణ పొందినవాడు. గ్రామములను గాని నగరములను కాని పరిరక్షించుటకై లక్ష్మణునితో కూడి యుద్ధమునకు వెళ్ళినప్పుడు రఘువీరుడు విజయముతోడనే తిరిగి వచ్చును. సమరభూమి నుండి రథముపై గాని మదపు ఏనుపై గాని మరలి వచ్చిన పిమ్మట నిత్యము ఆత్మీయతతో పౌరులను పలకరించి వారి క్షేమ సమాచారములను అడిగి తెలుసుకొనుచుండెను. లోక మర్యాదను అనుసరించి క్రమముగా ఆ పౌరుల భార్యాపుత్రులను గూర్చియు వారి అగ్ని కార్యమును గూర్చియు సేవకులను శిష్యులను గూర్చియు తండ్రి కొడుకులను వలె ప్రేమతో అందరి యోగక్షేమలను అడుగుచుండెను. మీ శిష్యులెల్లరూ సర్వసన్నద్ధులై మీ మీ కార్యక్రమాలను నడుచుచూ మిమ్ము సేవించుచున్నారు కదా అని నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు సర్వదా మమ్మలను అడుగుచుండెను. ప్రజలకు ఆపదలు సంభవించినప్పుడు రాముడు వారి దుఃఖములలో పాలు పంచుకొనును. వారికి సంతానమును కలిగినప్పుడు జరిగెడు అన్ని ఉత్సవములను చూసి తండ్రి వలె తానును మిక్కిలి సంతోషపడుచుండెను. రఘువీరుడు ఎట్టి సంకటములు వచ్చిపడినను ఆడి తెప్పనివాడు, కోదండమును ధరించువాడు, పెద్దలకు సేవలనర్చుచుండెను. జితేంద్రియుడు, ఇతరులను ముందుగా చిరునవ్వుతో పలకరించువాడు. ఎట్టి క్లిష్టదశ ఎందైనను ధర్మమును వీడనివాడు. శ్రీరాముడు ఎల్లరికను శ్రేయస్సును గూర్చువాడు. ప్రేలాపనలు వితండ వాదనలు ఏమాత్రము గిట్టనివాడు. యుక్తి ప్రయుక్తులలో బృహస్పతి తుల్యుడు. శ్రీరామచంద్రుడు తీరైన కనుబొమ్మలు గలవాడు, విశాలమైన ఎర్రని కన్నులు గలవాడు, లోకమునకే ముద్దైనవాడు. అతడు శౌర్య వీర పరాక్రమములచే సాక్షాత్తుగా ఆ శ్రీ మహావిష్ణువే.
రఘురాముడు ప్రజాపాలనకు సంబంధించిన రహస్యములను బావుగా ఎరిగినవాడు, క్రోధమునెన్నడను లోను కానివాడు, ముల్లోకముల సైతము పరిపాలింప ప్రభువు. ఇక ఈ భూమండల విషయమై చెప్పనేలా? శ్రీరాముని కోపము గాని అనుగ్రహము గాని ఎప్పుడునూ వ్యర్థము కాదు. న్యాయముగా చంపదగిన వానిని చంపివేయును, చంపదగిని వానిపై ఆయనకు కోపమే రాదు. రఘురాముడు తన సంతోషమునకు కారకుడైన వ్యక్తిపై అనుగ్రహము చూపుచు వాని అభీష్టము మేరకు అతనికి ధనకనక వస్తువాహనములను ప్రసాదించును. సకల జనులకును మనోహరములైనవి మానవులకు ప్రీతిని గూర్చినవి అయిన శమదమాది గుణములచే ఒప్పుచున్న శ్రీరాముడు సహస్ర కిరణములచే ప్రకాశించుచున్న సూర్యుని వలె భాసిల్లుచుండెను. ఈ విధముగా సద్గుణ శోభితుడును అమోఘమైన పరాక్రమ గలవాడును ఇంద్రాది లోకపాలులతో తుల్యుడును అయిన శ్రీరాముని ప్రజలెల్లరూ తమ ప్రభువుగా కోరుకొనుచున్నారు. ఓ దశరథ మహారాజా, మా భాగ్యవశమున లోక కళ్యాణకారకుడైన శ్రీరాముడు నీకు పుత్రుడై జన్మించెను. మరీచి మహర్షి పుత్రుడైన కాశ్యప మహర్షికి వలె ఈయనకు పుత్రునకుండవలసిన తల్లిదండ్రులను పున్నామ నరకము నుండి రక్షించుటకు తగిన గుణములన్నీ కలవు. అది నీ అదృష్టము. గంధర్వులు, నాగులు, సురాసురులు, మానవులు, ఇతర రాజ్యములలో నగరములలో గల జనులు, కోసల రాజ్యమునందలి అంతఃపుర వాసులు, పురప్రజలు, జానపదులు మున్నగు వారు అందరూ చక్కని శీల సంపదలు గల శ్రీరామునకు బలము, ఆయుర ఆరోగ్యములు కలుగవలెనని ప్రార్థించుచున్నారు. కోసల దేశమునందలి స్త్రీలు, వృద్ధులు, యువతులు మున్నగు వారందరూ అన్ని వేళల యందును సర్వసమర్థుడైన శ్రీరాముడు రాజు కావాలను ఉత్కంఠతో సర్వదేవతలకును మొక్కులిడుచున్నారు. ఓ మహారాజా, శ్రీరాముడు యువరాజు కావలెను అని వారు దేవతలకు చెల్లించుచున్న మొక్కులు మీ అనుగ్రహముతో సఫలమగుగాక. ఓ రాజోత్తమ, నల్ల కలువ వలె శ్యామ వర్ణము గలవాడును, శత్రువులందరినీ తనుమాడగల సమర్థుడును మీ జ్యేష్ఠ కుమారుడును అయిన శ్రీరాముని యువరాజ పీఠముపై చూసిదుము కాక. ఓ ప్రభు, శ్రీరాముడు దేవతలతో సమానుడు, సర్వలోకముల హితమునే కాంక్షించువాడు, ఔదార్య గుణముతో అలరారువాడు. అట్టి నీ కుమారుని మా శ్రేయస్సు కొరకై వెంటనే సంతోషముతో యువరాజు పట్టాభిషిక్తుని గావించి మా కోరికను తీర్చుము. శ్రీమద్ రామాయణము ఆదికావ్యము అయిన ayodhyaKanda ద్వితీయ సర్గ సంపూర్ణము, రెండో సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.